ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియమైన సహోదరి సహోదరుడా, మీరు ఇలా ప్రార్థించండి. అయ్యా, నా పరిస్థితి బాగాలేదు. అయ్యా, నేను ఉంటా ఉన్న ఈ పరిస్థితిలో నా కుటుంబం బాగాలేదు. కడుపు నిండా తినడానికి, కళ్ళ నిండా నిద్రపోవడానికి నా పరిస్థితులు అనుకూలం ఇచ్చట్లేదు. అయినా కానీ లోకంలో ఉన్న అధికారులనో, లోకంలో ఉన్న ఇంకెవరినో, నా బంధువులను, నా స్నేహితులనో కాదయ్యా, నిన్ను మాత్రమే, నిన్ను మాత్రమే నమ్ముకుంటా ఉన్నా. నాకు త్వరగా ఉత్తరం ఇవ్వు తండ్రి. నీ మీదే హోప్స్ పెట్టుకున్నాను ప్రభా, త్వరగా ఉత్తరం ఇవ్వు. నాకు దిక్కుమొక్కు ఎవరు లేరు ప్రభా, మీరు తప్ప. సహాయకుడు మీరే, సహాయము చేయండి ప్రభా అని ప్రార్థించండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, హల్లెలూయా.